దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ఇరవై ఐదవ తేదీ జూన్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు మనం నేర్చుకుంటున్న ఇంకొక అద్భుతమైన వాగ్దానం. అబ్రహాము ఇస్సాకును దీవించెను, ఇస్సాకు యాకోబును ఏశావును దీవించెను, యాకోబు తన కుమారులు పన్నెండుగురిని దీవించెను. తండ్రి దీవెనలు ఎంత బలంగా ఉంటాయో, ఈరోజు యాకోబు తన కుమారుడైన జెబూలూను దీవించిన దీవెన మనకి వాగ్దానం. జెబూలూను సముద్రపు రేవున నివసించును, ఓడలకు రేవుగా ఉండును. ఆదికాండము నలభై తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం పూర్తి వచనము. జెబూలూను సముద్రపు రేవున నివసించును, అతడు ఓడలకు రేవుగా ఉండును, అతని పొలిమేర సీదోను వరకు ఉండును. ఇది వాగ్దానం. తూరు సీదోను అన్న వెంటనే మనకి ఈ సముద్ర వ్యాపారము, హీరాము రాజు ఇవన్నీ మనకి గుర్తొస్తాయి. రాజులు మొదటి గ్రంథం ఐదవ అధ్యాయంలో హీరాము రాజు, తూరు రాజు ఏ విధముగా మరి ఆ యొక్క కలప అంతా కూడా పంపించాడో దేవదారునాలు మనం చూడగలుగుతున్నాం. ఈరోజు మనం నేర్చుకోబోతున్న వాక్యము, వాక్య ధ్యానము ఆశీర్వాదము. ఈరోజు ఆశీర్వాదము పన్నెండు మందికి, పన్నెండు మంది కాదు, ఎంత మంది ఉన్నా కూడా ఆశీర్వాదాలు దేవుని దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. ఇక్కడ వాడల రేవు ఆశీర్వాదము. జెబూలూను అంటే నివసించును, కాపురముండును. అయితే ఈ మాట ఎవరు చెప్తున్నారు? ఈ జెబూలూను లేయా కనిన ఆరవ కుమారుడు. అంటే లేయా నలుగురు కుమారులను కనిన తర్వాత ఆమె గర్భము బుడిగిపోయింది. ఎంత అద్భుతమైన వాగ్దానాలు దేవుని దగ్గర ఉన్నాయి. నేర్చుకునే ముందు New Living Translation, Genesis chapter forty nine verses thirteen. Zebulun will settle by the seashore and will be a harbor for ships. His borders will extend to Sidon. అంటే జెబూలూను సెటిల్ డౌన్ నివసిస్తాడు, సెటిల్ డౌన్ ఇక నాతో ఉండిపోతాడు అని లేయా ఆశపడింది. మన జీవితంలో ఆశపడి మనము ఏదైతే పేరు పెడతామో, అబ్రాము అంటే హెచ్చించబడిన తండ్రి, అబ్రహాము అంటే జనములకు విశాలపరచబడిన తండ్రి. కాబట్టి మన పేరులో మనకి హృదయంలో విశాలత ఉండాలి. ఇంకా ఇక్కడ మనం చూసుకుంటే ప్రభునందు ప్రియులారా, శారయి గొడ్రాలు, కానీ షారా హా చూసా హాము అంటే విశాలపరచబడింది రాజకుమార్తె. ఈ విధముగా మనము ఈ రోజున దేవుని దగ్గర లెక్కలేనన్ని ఆశీర్వాదాలు ఉన్నాయి. ఈ ఆశీర్వాదాలు ఎవరి సొంతమవుతాయి? చాలాసార్లు ప్రేమించబడిన వాళ్ళకి, గొప్ప వాళ్ళకి, గొప్ప వంశము వారికి అనబడుతుంది. కానీ అది ఈ సొసైటీలో. కానీ మనం అనుకుంటాము దేవుని పరలోక రాజ్య గ్రంథంలో విరిగి నలిగిన హృదయాలు గల వారికి దేవుడు సమీపమున ఉండే దేవుడు. యాకోబు తన అవసాన కాలంలో మనము యోసేపు దీవెనలు నేర్చుకున్నాం. కుమారులందరినీ దీవించాడు. అయితే ఒక్కసారి యాకోబు కుమారుల కోసం వెళ్తే యాకోబు అక్కడ కొలువు చేసి మామ దగ్గర, లాబాన్ దగ్గర రాహేలును పెళ్లి చేసుకుంటానన్నాడు. కానీ లేయానిచ్చి పెళ్లి చేశాడు. లేయా యాక్చువల్గా దేవుని ప్రణాళికలో ఉంది, కానీ మనం ఆశపడతాము రాహేలును. లేయా అందగత్తె కాదు అని చెప్పలేదు, జబ్బు కండ్లు కలది, కళ్ళు కొంచెం బాగాలేదని రాయబడింది. రాహేలు సుందరవతి, కానీ రాహేల్ని కోల్పోయాడు. కడసారి వరకు బెత్లెహేములో లేయా యాకోబుల ఇద్దరు సమాధి పక్క పక్కనుంది. బెత్లెహేముకు వెళ్ళే మార్గంలో రాహేలు బెన్యామీన్ని చదివి బెనోని అంటే కని తను చనిపోయింది. ఈ రోజున మన జీవితంలో ప్రేమించే వాళ్ళు దూరం అవుతున్నారంటాం. దేవుని కంటే నీవు ఏది ఎక్కువ ప్రేమించినా, ఏది ఎక్కువ చేసినా అది నీకు దూరం అవుతుంది. దురాశ అంటే ఏం కాదు, ఆశపడడంలో తప్పులేదు. కానీ ఆ ఆశే జీవితంగా మారితే అదే దురాశ, అది వ్యసనముగా మారుతుంది, అది నిన్ను నాశనం చేస్తుంది. ఇక్కడ మనము చూసినప్పుడు ఆదికాండము ఇరవై తొమ్మిది ముప్పై ఒకటి, లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భం తెరిచాడు.
ప్రేమించే వారి పక్షాన ఈ లోకం ఉంటుంది, ద్వేషించబడిపోయే వారి పక్షాన దేవుడు ఉంటాడు. రాహేలు గొడ్రాలై ఉండెను. ఎప్పుడైతే లేయా గర్భవతి అయి కుమారుని కని రూబేను అన్న మాటకి యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు, నా పెనిమిటి నన్ను ప్రేమించును, ఇది భావం రూబేను. మళ్ళా రెండవ కుమారుని కని నేను ద్వేషింపబడి తిని అన్న సంగతి యెహోవా విన్నాడు అని షిమ్యోను విన్నాడు, అక్కడ చూశాడు రూబేను. కనుక మన పేర్లు వెనుక మన భావం ఉంటుంది. ప్రతి ఒక్క నీవు పిలువబడిన పేరు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అంటాడు. ఇక మూడవ కుమారుని కొని ముగ్గురు కుమారులను కన్నాను కనుక హత్తుకుంటాడు లేవి. అందుకే యాజక ధర్మాలు లేవికి ఇచ్చాడు. మోషే అహరోన్లు లేవీయులు. ఇక నాలుగవ కుమారుని కని ఇప్పుడు స్తుతిస్తాను దేవుణ్ణి, కృతజ్ఞత కలిగి ఉంటాను, నలుగురు కుమారులను ఇచ్చాడంట. అది అప్పటికి కానుపు ఆగిపోతుంది. అయితే ఈలోపు రాహేలు వస్తుంది, నాకు బిడ్డనిస్తావా ఇవ్వవా అంటే, నేను దేవుని స్థానంలో ఉన్నానా, గర్భఫలము యెహోవా అనుగ్రహించు బహుమానం, అయితే నా దాసి ఉంది కదా బిల్హాతో పొమ్మంటాడు. అక్కడ పిల్లల్ని కంటారు. అయితే మనం లేయా కోసం చదువుతున్నాం కనుక ఎప్పుడైతే రాహేలు అలా చేసిందో లేయా కూడా తన యొక్క దాసి జిల్పానిచ్చి కుమారుని కనమంటారు. కనుక అది అదృష్టము అని కాదు, కాదు అంటే మరి చెప్పకూడదు సోషల్ మీడియా అదృష్టం, అదృష్ట దేవతకి పూజ చేస్తాం కదా, అది కాదు అని చెప్పానమాట. చాలాసార్లు అదృష్టవశాత్తు జరిగిందంటాం కదా అది. ఇక ఇక మళ్ళా రెండవ కుమారుని కనగా భాగ్యవతి, భాగ్యవంతురాలు, ఆషేరు. కానీ వారి పేర్లు పెట్టిన ప్రకారం వారికి ఆ దీవెన కలిగింది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే పుత్రదాత వృక్ష ఫలాలు ఉన్నాయని చెప్పి లేయాకు తెచ్చి ఇస్తాడు రూబేను. అయితే రాహేల్ అంటుంది, నీకు ఇంకా ఇంతమంది పిల్లలు పుట్టారు కదా, నాకు ఇవ్వు, ఈరోజు భర్తను అమ్మేస్తానని భర్తను అమ్మేస్తుంది. అక్కడ మనం చూడగలుగుతాం. అయితే రాహేలు గర్భము పుత్రదాత వృక్ష ఫలముల వల్ల కలగలేదు, కానీ తిరిగి లేయా గర్భము తెరవబడింది. అయితే లేయా మళ్ళా దేవునికి ఆ నా ప్రార్థన ఆలకించాడు అని చెప్పి ఐదవ కుమారుని కని ఏమని పేరు చెప్పింది తెలుసా? ప్రతిఫలము, నా దాసినిచ్చి బిడ్డను కన్నాను కనుక ఇశ్శాఖారు. ఇశ్శాఖారు అంటే ప్రతిఫలము.
అయితే ఇక ఆరవ కుమారుని పేరు జెబూలూను. ఈ జెబూలూనుకి ఏమని పేరు పెట్టింది మనం ఇంకా చూస్తే, మంచి బహుమతి నాకు దయచేసెను, ఆరుగురు కుమారులను కనియున్నాను కనుక అతడికి నాతో కాపురం చేయి. అంటే పన్నెండు మందిలో లేయా ఆరుగురు కుమారులను ఎత్తుకుపోయింది. దాసి ద్వారా ఇద్దరు కుమారులు, మొత్తం ఎనిమిది. అటువైపు రాహేలుకి యోసేపు బెన్యామీను, కానీ యోసేపుకి అంతా ఇచ్చేసాడు దేవుడు. తర్వాత రాహేలు గర్భంలోంచి యేసుక్రీస్తు రాలేదు, కానీ ద్వేషింపబడిపోయిన గర్భంలోంచి యేసుక్రీస్తు లేయా గర్భంలోంచి యూదా గర్భంలోంచి వచ్చాడు. అంటే ఈరోజు మనము నేర్చుకుంటున్న ఈ వాక్య భావాలు ఏవి అయితే ఇక్కడ చెప్పబడిందో, యాకోబు ప్రవచనం ఎత్తి చెప్పాడో, దీవించాడో, ఈరోజు నువ్వు నీ దీవెన దేవుని దగ్గర నుంచి పొందుకున్నావా? ప్రార్థన చేసి ఆయన స్వరము విన్నావా? ఆయన నీకేమి బదులిస్తున్నాడో నువ్వు గ్రహించగలిగావా? జెబూలూను సముద్రపు రేవున నివసించును, ఓడలకు రేవుగా ఉండును. కనుక ఇక్కడ మనం ఏం చూడగలుగుతున్నామో అవే దీవెనలు మోషే చెబుతూ ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడు పద్దెనిమిదిలో జెబూలూను మరియు ఇశ్శాఖారు అని చెబుతూ ఏమన్నాడు? నీవు బయలు వెళ్ళు స్థలములందు సంతోషించుము. ఇక్కడ బయలు వెళ్ళు, you will rejoice all your journeys అని ఇంగ్లీష్ లో ఉంది. అంటే నీవు సంతోషముగా ఎక్కడికి వెళ్ళినా నీకు సంతోషం ఉంటుంది. ఇక ఇశ్శాఖారుకి ఏమన్నాడు? నీ గుడారం, you rejoice with your tents. అతను ఎక్కడికి వెళ్ళినా టెంట్ వేసుకుంటాడు. అర్థం ఏంటి ఇంకా చెప్పబడుతుంది, జనములకు కొండకు పిలిచి ఏం చేస్తున్నారు? నీతి బలులు అర్పించి, the righteous sacrifices, ఇసుకలో దాచబడిన రహస్య ద్రవ్యములు ఎవరికి? ఇశ్శాఖారుకి. అయితే సముద్రముల సమృద్ధి జెబూలూనికి. ఇసుకలో ఎంత ఉంది చూసారా? అంటే దేవుడు ఎవరినీ కాదనడండి. ఇంకా ఈ వాగ్దానాలు మనం చూసినప్పుడు యెహోషువ గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం పదో వచనం మనం చూసినప్పుడు మూడవ వంతు చీటి జెబూలూను పక్షముగా వచ్చెను అని అక్కడ వారి సరిహద్దులు స్థలాలు రాయబడి ఉన్నాయి. అయితే ప్రభునందు ప్రియులరా, మనము ఆత్మీయముగా నేర్చుకుంటున్నాము కనుక దేవుడు ఏ ఒక్కరిని కాదనడు. నీ కొరకు ఆయన దగ్గర గొప్ప దాచబడిన ధననిధి ఉంది. ఇక్కడ యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం మొదటి వచనం, వేదన పొందిన దేశము మీద మబ్బు నిలవలేదు. కొంతకాలం మబ్బు వస్తుంది. సూర్యశక్తిని మబ్బులు ఎంతసేపు ఆపగలవు? పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరిచెను. ఒకానొకప్పుడు అవమానానికి అప్పగింపబడ్డారు ఈ జెబూలూనీయులు. అయితే అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమును చూసారా, అనగా యొర్దాను అద్దరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేసి, అంటే ఉత్తర దిక్కున వీళ్ళు సెటిల్ అయ్యారు ఇశ్రాయేలు ప్రాంతంలో. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగు చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. ఇంత గొప్ప సమృద్ధిని మనము ఈ లేఖనాల నెరవేర్పు చూసినప్పుడు, మీకు ఆశ్చర్యపరిచే విషయాలు మనం చూసినప్పుడు, ఇక్కడ మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనం, యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి, గలిలయకు చూసారా అంటే ఇక్కడ చెప్పబడింది నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలి అను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూముకు వచ్చి కాపురముండెను. కపెర్నహూము ఆదరణ, నెహెమ్యా యెహోవా ఆదరణ, నహూము ఆదరణ. కపెర్నహూములో ఎన్ని అద్భుతాలు చేసి ఉన్నాడు కదా యేసుక్రీస్తు ప్రభు. అంటే జెబూలూను దేశము, నఫ్తాలి దేశము, యొర్దానుకు ఆవలనున్న సముద్ర దేశము, అన్యజనులు నివసించు గలిలయ, చీకటిలో కూర్చున్న ప్రజలు గొప్ప వెలుగును చూచిరి. మరణ ప్రదేశములో మరణ ఛాయలో ఉండిన కూర్చుండి ఉన్న వారికి వెలుగు ఉదయించునని ప్రవక్త అయిన యెషయా ద్వారా అక్కడ యెషయా చెప్తున్నాడు. ఆ రోజు యాకోబు చెప్పాడు, తర్వాత మోషే చెప్పాడు, ఆ తర్వాత యెహోషువ వారికి పంచిపెట్టి ఉన్నాడు. మరలా కాలము సంపూర్ణమైనప్పుడు యెషయా ద్వారా చెప్పబడిన దీవెన ఈ రోజున యేసు క్రీస్తు ప్రభుల వారు వచ్చినప్పుడు వారు స్వతంత్రించుకున్నట్లు నీ జీవితంలో నా జీవితంలో మనము ఈ వాక్యాలు లోతైన సారంలోనికి మనము వెళితే దేవుని యొక్క వాక్యాలు ఇక్కడ నాలుగు టాపిక్లు మనం పెట్టుకుంటే ప్రభునందు ప్రియులరా, తూరు సీదోను ప్రాంతములు ఎంత గొప్ప మరి సముద్ర వ్యాపారమునకు సూచనో మీరు యెహెజ్కేలు గ్రంథములు ఇవన్నీ నేర్పించి ఉన్నాం. అంటే ప్రాఫెటిక్ ఫుల్ఫిల్మెంట్, నీ కొరకు దేవుని ప్రవచనము ఆకాశము భూమి గతించిన గతించిన గాని ఆయన చెప్పిన మాట నెరవేరుతుంది. కనుక జెబూలూను యొక్క ప్రాముఖ్యత గురించి, దేవుని యొక్క ప్రణాళిక గురించి ఈ రోజు నేర్చుకున్న నీవు నేను మన జీవితంలో దేవుని వాగ్దానములు నెరవేరుతాయి. ఇక ఎకనామిక్ అండ్ కల్చరల్ ఇన్ఫ్లుయెన్సెస్, మరి అతని సమృద్ధిని ఇస్తాను. మరి సముద్ర వ్యాపారం మీద ఎంత గొప్ప వజ్రాలు వైడూర్యాలు, ఆ యొక్క కార్గో షిప్స్, కార్గో చెప్పనీయండి, కారులో తీసుకెళ్తే ఏదన్నా ప్యాకేజ్ని షిప్మెంట్ అంటారు, షిప్మెంట్. అదే అదే షిప్ లో పంపించే ఏదైనా డాక్యుమెంట్ ని, పార్సిల్ ని కార్గో. చూసారా? అంటే కార్గో షిప్ కి వర్తిస్తుంది, షిప్మెంట్ కారుకి వర్తిస్తుంది. పేర్లు అటు ఇటు అవుతాయి. అయితే ఇక్కడ చెప్పబడుతుంది ఆ యొక్క హార్బర్ ఓడలకి రేవుగా ఎటువంటి సరుకులు దిగుతాయో మీకు బాగా తెలుసు. ఇప్పుడు కువైట్ ప్రాంతానికి ఏది రావాలన్నా కార్గోలో వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఓడ రేవులకి, మరి ఈ రోజున నీ జీవితంలో నీవు ఉన్న చోటికి సముద్ర వ్యాపారము తిప్పబడును అని యెషయా అరవైలో రాయబడుతుంది. కనుక మనకి వాక్యము అర్థము కాక మనకి ఉన్న చిన్న అండర్స్టాండింగ్ బట్టి ఇంకా స్ట్రాటజిక్ పొజిషనింగ్ ఇది చూస్తే వ్యాపారానికి వాళ్ళు ట్రేడర్స్ అంటే ట్రేడర్స్ అంటే వ్యాపారవేత్తలు. వారు వ్యాపారవేత్తలుగా ఉన్నప్పుడు మనము చూడగలుగుతున్నాం ఈ రోజున మన జీవితాల్లో ఆశీర్వాదం. దేవుని యొక్క సేవకులు ప్రతి ఒక్క విషయాలలో కూడా ఉంటారు. దేవుని యందు విశ్వాసము కలిగిన వారిని ఎన్ని field, aviation, naval, army, defence. కనుక మనం ఏంటంటే తెలిసింది ఒక్కదాన్ని పట్టుకుంటున్నాం. కానీ ఇక్కడ సీదోను, తూరు ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు విస్తరిస్తారు, వ్యాపిస్తారు అని చెప్పి మనము గ్రహించగలుగుతున్నాం ప్రభునందు ప్రియులారా. కాబట్టి ఈ రోజున వాక్యము నేర్చుకున్న నీవు, నీ కోసము దేవుడు సిద్ధపరిచి ఉన్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఉన్నాడు. ఆయన రెక్కల చాటుకు నీకు వచ్చినప్పుడు చీకటితో ఉన్న నీ జీవితము వెలుగు కలుగునుగాక. అంటే ఆర్డర్ చేస్తాడు దేవుడు, ఒక ప్రణాళికలో క్రమబద్ధముగా చేస్తాడు. ఇన్నాళ్ళు నాకు తెలియక నువ్వు ఈ ఎత్తులో కూర్చుంటే దేవుడు నిన్ను పట్టుకున్న మరుక్షణం ఇక్కడికి వచ్చేస్తావు అనుకునేవాడిని, అప్పుడు ఇక్కడి నుంచి లేపుతాడు. అది కరెక్టే. కానీ నాకు తెలిసింది నీ కష్టార్జితము వలన, నీ స్వశక్తి మీద నీవు ఆధారపడి చేసి సంపాదించిన ప్రతీది ఎక్కడితో నువ్వు ఆగుతావు. కానీ ఆ లెవెల్కి వెళ్ళాలి అంటే దేవుడు అదంతా శూన్యపరిచి మొత్తము ఫిల్టర్ చేసి నిన్ను జీరో చేసి పునాది వేసి ఇది నేను ప్రారంభించిందని నీతి గల న్యాయాధిపతి ఉన్నతమైన స్థలముల యందు నిన్ను కూర్చుండబెడతాడు. ఈరోజు జెబూలూను కావచ్చు, ఆషేరు కావచ్చు, నఫ్తాలి కావచ్చు. మరి ఈ రోజున ప్రభునందు ప్రియులరా, ద్వేషింపబడిన లేయాకి దేవుడు ఈ ఆశీర్వాదాలు ఇచ్చినప్పుడు కన్న తల్లిగా నువ్వు నీ బిడల కోసము ఏమి చేయగలుగుతున్నావో ఒక్కసారి ఆలోచించి చూద్దాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యమును దీవించుమని, నీ దగ్గర అందరికి సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ఉన్నాయి. సముద్ర వ్యాపారము వచ్చే విధముగా సైతం నువ్వు దీవించగలవని నజరేయుడైన యేసు శ్రేష్టమైన నామమున ఈ దీవెన ఆశీర్వచనము సమాధానం పలికి వాక్యం విన్న వారిలో విశ్వాసములో బలపరచమని వారిని వారి కుటుంబాలను దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.